హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజైతే మళ్ళీ ఒక కొత్త రెసిపీతో అయితే నేనైతే మీ ముందుకు వచ్చిన. అదేంటి అంటే డబల్ కా మీఠా. ఎంతో సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో నోట్లో వేస్తే కరిగిపోయేంత సూపర్ టేస్టీగా డబల్ కా మీఠానైతే ఎలా చేసుకోవాలో ఈ వీడియోలోనైతే చూపిస్తా. ఎలా చేయాలో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. మొత్తం వీడియో స్కిప్ చేయకుండా చూడండి, సింపుల్గా మీకే అర్థమైపోతుంది. వీడియో చూసుకుంటూ మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ అయితే ఒక నాలుగు బ్రెడ్ స్లైసెస్ని సైడ్స్ కట్ చేసి ఈ విధంగా కట్ చేసి అయితే పెట్టుకున్నాను. దీనికోసం నేను బ్రెడ్ ఇంట్లో ఉండింది అందుకే నాలుగు పీసెస్ అయితే కట్ చేసి అవి పెట్టినా, కానీ ఎక్కువ నేను ఈ రస్క్ తోటి చేస్తానన్నమాట. అదే అండి టోస్లు అని కూడా అంటారు మా సైడ్ అయితే, టోస్లు అలాగే రస్క్ అని కూడా అంటారు. ఇవి అయితే నేను తీసుకున్న టూ ప్యాకెట్స్ రస్క్ తీసుకున్నా, అలాగే ఫోర్ బ్రెడ్ స్లైసెస్ తీసుకొని ఇట్లా సైడ్స్కి కార్నర్స్ కట్ చేసి ఈ విధంగానైతే పక్కకు పెట్టుకున్నా. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి అయితే పెట్టుకొని సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ టోస్ట్లను ఎందుకంటే డీప్ ఫ్రై చేసుకోనికి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం తీసుకున్నటువంటి రస్కులను కొంచెం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువగానే పీలుస్తుంది. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగించుకోవాలి. చూసిరా, ఒక్కొక్క స్లైసెస్గా ఇందులో వేసుకొని కొంచెం గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేగించుకోవాలి. చూసిరు కదా, వీడియోలో చూపిస్తున్నట్లు ఈ విధంగానైతే చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి. సూపర్గా ఈజీ ప్రాసెస్లోనైతే చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి ఖచ్చితంగా. ఈ విధంగానైతే ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని డీప్ ఫ్రై అయితే చేసి పక్కకైతే పెట్టుకోవాలి. ఈ స్వీట్ అందరికీ తెలిసి ఉండకపోవచ్చు, కొంతమందికి తెలుస్తుంది, కొంతమందికి తెలియదు. నాకు కూడా ఫస్ట్లో తెలియకపోయేది, కానీ ఎక్కువ ఫంక్షన్స్లోనైతే ఈ స్వీట్ అయితే ఎక్కువ ప్రిఫర్ చేసేవాళ్ళు. నేను ఎక్కువ ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు డబల్ కా మీఠా ఇదేంటి, ఇది ఎట్లా చేస్తారు అని చూసి నేర్చుకున్నాను. చాలా బాగుంది టేస్ట్. మళ్ళీ సింపుల్ ప్రాసెస్లో కదా నేను కూడా ట్రై చేసిన, పర్ఫెక్ట్ వచ్చిందనమాట. సూపర్ ఉంది అసలు టేస్ట్ అయితే. ఇంకా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడైతే ఖచ్చితంగా ఈ స్వీట్ తిని ఇంకా ఇంటికి కూడా తెచ్చుకునేదాన్ని కప్స్లలో, అంత బాగుంది. చూసిరా, ఈ విధంగానైతే డీప్ ఫ్రై అయితే చేసుకొని అన్నీ కూడా పక్కకు పెట్టుకోవాలి. ఈ స్వీట్ నేను ఫస్ట్ టైం చేసినప్పుడు కొంచెం చక్కెర తక్కువ వేసిన, ఫస్ట్ టైం కదా, అప్పుడైతే కొంచెం చక్కెర తక్కువై స్వీట్ తక్కువ అయిపోయింది. కానీ సెకండ్ టైం చేసిన తర్వాతనైతే పర్ఫెక్ట్గా వచ్చింది. అప్పటి నుంచి అయితే నేను అప్పుడప్పుడు ఇంట్లో చేస్తూ ఉంటా, చాలా బాగుంటుంది. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మనకు కొంచెం సపోర్ట్ ఇవ్వండి. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోస్తో అయితే మీ ముందుకు వస్తాను. చూసిరా, ఈ విధంగానైతే అన్నీ ఆయిల్లో ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకున్న కొన్ని మాడిపోయినాయి. మాడిపోయినా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే సరిపడా కొలతలతో చక్కెర ఎలా వేసుకోవాలో చూపిస్తానన్నమాట. నేనైతే రెండు రస్క్ ప్యాకెట్లు అలాగే నాలుగు బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నాను. దీనికి నేను ఇంత బౌల్ తోటి వీడియోలో చూపిస్తున్నాను కదా, అంత బౌల్ తోటి మూడు కప్స్ చక్కెర తీసుకున్నాను. అలాగే టూ గ్లాసెస్ వాటర్ అయితే తీసుకున్నానండి చక్కెర పాకం కోసము. స్వీట్నెస్ పర్ఫెక్ట్గా ఉంది, అందుకే ఈ విధంగానైతే చూపిస్తున్నట్లు ఈ కొలతలతో వేస్తే స్వీట్నెస్ అనేది మనకు పర్ఫెక్ట్ వస్తుంది. దీంట్లోనే మనము ఇలాచీ అనేది దంచి వేసుకోవాలి. ఇట్లా వేసుకుంటే దాని ఫ్లేవర్ సూపర్ ఉంటుంది. దంచి అయితే వేసుకున్నాము. చక్కెర పాకం వచ్చేంత వరకు మంచిగా కలుపుతూ ఉండాలి. చక్కెర మొత్తం కరిగిపోయేంత వరకు, కొంచెం తీగ పాకం వచ్చే వరకు మనమైతే ఇట్లా హీట్ చేయాలా. చూసిరు కదా, చక్కెర మొత్తం కరిగిపోయింది. చక్కెర మొత్తం కరిగిపోయినాక ఇక పక్కకు పెట్టి మనం ఇందాక వేయించి పెట్టుకున్నటువంటి బ్రెడ్ స్లైసెస్ అన్నిటి కూడా ఈ చక్కెర పాకంలో ఈ విధంగా వేసుకోవాలి. ఈ విధంగా ఈ బ్రెడ్ ముక్కలన్నిటిని కూడా చక్కెర పాకంలో వేసి ఒక టూ మినిట్స్ పక్కకు పెట్టుకోవాలి. ఎందుకంటే ఆ బ్రెడ్ ముక్కలన్నీ కూడా ఆ చక్కెర పాకాన్ని పీల్చుకుంటాయి, అప్పుడే టేస్ట్ మస్తు వస్తుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేయని వాళ్ళైతే చాలా బాగుంటుంది, సూపర్ టేస్ట్ ఉంటుంది. చూసిరు కదా, వీడియోలో చూపిస్తున్నట్లు ఈ విధంగా అయితే వేసి ఒక టూ మినిట్స్ అయితే పక్కకు పెట్టుకున్నాను. అప్పుడే మంచిగా చక్కెర పాకాన్ని మొత్తం పీల్చుకొని మంచి టేస్ట్ అనేది వస్తుంది. తర్వాత ఏం చేస్తున్నానంటే ముందే మరిగించి కాచి పెట్టుకున్నటువంటి పాలను కూడా యాడ్ చేస్తున్నానండి. ఈ స్వీట్కి మెయిన్గా పాలు కూడా మంచి టేస్ట్ని ఇస్తాయి. పాలు మీద ఇట్లా పోసాను చూసిరా. ఇట్లా పాలు కూడా వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పక్కకు పెట్టుకున్నామంటే మనకు ఎంతో సింపుల్ టేస్టీ డబల్ కా మీఠా అనేది రెడీ అయిపోతుంది. చూసిరా, చక్కగా మొత్తం పాలను చక్కెర పాకంని పీల్చుకొని సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇంకా ముందే వేయించి పెట్టుకున్నటువంటి జీడిపప్పు, బాదం, కిస్మిస్లు కూడా మీద వేస్తున్నాను చూడండి. ఈ బ్రెడ్ ముక్కలు అనేటివి ఇట్లా విడివిడిగా ఉంటేనే బాగా అనిపిస్తుంది. ఫైనల్గా డబల్ కా మీఠా అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే డబల్ కా మీఠా ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి.